నిజామాబాద్ డిస్టిక్ శ్రీకొండ మండలం మాది తాటిపల్లి అనే గ్రామం నుంచి నేను బొల్లం ప్రకాశ్ అనే మా మాట్లాడుతున్నా సార్ ఈ గ్రామంలో పొద్దున ఏడు గంటలకు కార్ అంటూ మ్యాక్సిమం సాయంత్రం పదకొండు గంటలైతుంది ఇప్పటి వరకు స్పందించినటువంటి అధికారులు ముఖ్యంగా ఈ గ్రామంకు సంబంధించినటువంటి లైన్మెన్ కావచ్చు ఈ గ్రామానికి సంబంధించిన ఎల్ఐ ఎల్లై అయితే ఇంకా పూర దొంగ దొంగ అయిపోయిండు లైన్ ఇన్స్పెక్టర్ మా గ్రామాన్ని మొత్తం పట్టించుకోవడం లేదు అదే విధంగా ఈ ఒక్కసారే కాదు ప్రతిసారి మాకు నిజంగానే ఇదే కరెంట్ సమస్య అవుతుంది సమస్య ఇచ్చిన ప్రతిసారి ఏఈ కావచ్చు డిఈ కావచ్చు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు దయచేసి మారుమూలటువంటి గ్రామాన్ని మమ్మల్ని పట్టించుకోవాలి మాకు కనీసం సింగిల్ పేట్ కరెంట్ ఇవ్వడానికే కూడా వాళ్ళకి ఇప్పటిదాకా సాధ్యం అయితే లేదు ఈరోజు ఇట్లాంటి రోజులు మేము అదే విధంగా సార్ ఈ గ్రామంలో మీరు ఒక్కసారి వచ్చి చూడండి ఈ ఎల్ఐ లైన్ మేన్ చేసినటువంటి వీళ్ళకి పని రాదు పని రాని వాళ్ళని మాకు పంపించి మా ప్రజల్ని ఇబ్బంది పెడుతురు మా గ్రామం విద్యుత్ పెరుగుతున్నటువంటి నివాసానికి సంబంధించి మేము ఏం అంటే అగ్రికల్చర్ కోసం ఆడతలేం సార్ మేము అడిగేది కూడా గ్రామానికి సంబంధించినటువంటి విద్యుత్ ఏదైతే వీధి లైట్లు కావచ్చు మా కుటుంబాలకు సంబంధించినటువంటి కరెంట్ కోసం మేము దీనికి కూడా బరంబర బరబరి మాకు ట్రాన్స్ఫర్లు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతురు రోజుకో ట్రాన్స్ఫర్ కాలిపోతుంది ముఖ్యంగా మా దళితగా మా దళిత వాళ్ళ ఒక కుండి ఉంటుంది సార్ ఆ కుండిని మొత్తానికే పట్టించుకోవడం లేదు అది ద్వారా మాకు ఇబ్బంది అవుతుంది అదే కాకుండా మా గ్రామంలో ఎస్టీ ఎస్సీ బీసీ అని విద్యుత్ వినియోగం పెరిగింది దానికే